నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు పంచాయతీ చెన్నపల్లిపాలెం హైస్కూల్లో ఆదివారం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విద్యను అందించిన గురువులను ప్రత్యేకంగా పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఉపాధ్యాయులు నరసింహారావుతో పాటుగా జయరామయ్య, రాజలక్ష్మి, రాజేశ్వరి, దిలీప్, కృష్ణయ్య, మహాలక్ష్మి, సల్మాన్ రాజులకు మెమంటోలు అందజేశారు. అనంతరం గురువులు తమ అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. ఉపాధ్యాయులు మరియు ఇతర ఉపాధ్యాయుల నృత్య ప్రదర్శనలు మరింత ఆకర్షణగా నిలిచాయి. ఈ వేడుకను కమిటీ సభ్యులు P Brahmaiah, Gopireddy Venkateswarlu, D Mahesh, M Sunil Kumar Reddy, K Jayaraj, B Mahesh, M Rajasekhar, Prashanti, Deepti, Prasannalakshmi, Haimavathi ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. మొత్తం 80 మంది పూర్వ విద్యార్థులు పాల్గొని 25 ఏళ్ల మధురానుభూతులను పంచుకోవడం తమ అదృష్టంగా భావిస్తున్నామని, ఈ సమ్మేళనాన్ని విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి 1995-2000 సంవత్సరం మరి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో ఈరోజు మా తోటి స్నేహితులు, అలాగే విద్యార్థులు, అలాగే టీచర్స్ అందరం కూడా కలిసి ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనంలో కలుసుకోవడానికి మరి చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఈ సమ్మేళనం కొరకు చాలామంది సహకరించి మరి 25 సంవత్సరాల తర్వాత మేమందరం కలుసుకొని చాలా సంతోషంగా అందరమీ ఒకరి యొక్క సంతోషాన్ని అలాగే వారి యొక్క కుటుంబాలని పరిచయం చేసుకొని మరి ఈరోజు సంతోషించడానికి మరి చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాం. మాతోటి కలిసి మా స్నేహితులు అందరూ, మాతో చదివిన విద్యార్థులు అందరూ కూడా మరి 25 సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఒక్కసారి కలుసుకోవడానికి మరి ఎంతోమంది సహకరించారు. దీని కొరకు మరి ఆనందాన్ని మేమందరం కూడా మరి పంచుకోవడానికి చాలా సహకరించిన మా విద్యార్థులందరికీ మరి టీం వర్క్గా అందరూ వర్క్ చేసి దీన్ని తెలియపరిచారు. దీంట్లో మరి లేడీస్, ఆడపిల్లలు కూడా, మాతోటి చదివిన విద్యార్థినులు కూడా వచ్చి దీంట్లో అందరూ పాలు పంపులు పొందారు. మరి అందరూ పాలు పంపులు పొంది ఒకరి సంతోషాన్ని ఒకరు పంచుకోవడానికి మేము ఎంతో కూడా ఆనందిస్తూ ఉన్నాం. టీచర్స్ కూడా అందరినీ గుర్తుపట్టలేకపోయినప్పటికీ కూడా, కొంతమంది టీచర్స్ లేకపోయినప్పటికీ కూడా మేము అందరం కలుసుకొని ఒకరికొకరు పరిచయం చేసుకొని మమ్మల్ని మా పాత జ్ఞాపకాలను మరలా గుర్తు చేసుకున్నాం. మరి కొంతమంది మాతో చదివిన విద్యార్థులు మా మధ్యలో లేకపోవడం కొంచెం బాధ అనిపించినప్పటికీ వాళ్ళకి ఒకసారి నివాళులు అర్పించి మరి వారిని కూడా జ్ఞాపకం చేసుకోవడం జరిగింది. మరి దీని కొరకు టీం వర్క్ చేసిన ప్రతి స్నేహితుడిని, ప్రతి విద్యార్థిని అభినందిస్తూ ఈ సమయాన్ని ముగిస్తూ ఉన్నా. Thank you.